గొప్పగా మంచి జరిగించే కార్యక్రమం దేవుడు దయతో చేయగలుగుతాను అని చెప్పి కూడా సవినయంగా మనవి చేస్తూ పరిచయం చేసే కార్యక్రమంలో మీ అందరికీ కూడా డాక్టర్గా చంద్రశేఖర్ అన్న పరిచయము, సింహాద్రి చంద్రశేఖర్ అన్న మంచి డాక్టర్గా, మంచి క్యాన్సర్ డాక్టర్గా ఈ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన ఈ డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ అన్న మన ఎంపీ అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు. మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను. మచిలీపట్నం నుంచి యువకుడు, ఉత్సాహవంతుడు, వాళ్ళ నాన్న నాకు మంచి స్నేహితుడు కిట్టు నిలబడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకు సంపూర్ణంగా ఉన్నాయి. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు కిట్టుపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను. పెడన నుంచి రాము నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, ఇంజనీర్ కూడా. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రాముపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను. పామరు నుంచి అనిల్ నిలబడతా ఉన్నాడు. నిజంగా గుణగుణాలలో అనిల్కి ఏ ఒక్కరూ కూడా సాటి లేరు. అంత మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అనిల్పై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.